ఆషాఢ కృత్తిక నక్షత్రం సందర్భంగా నగరంలోని గొడుగుపాలెం సెంటర్లో గల అయ్యప్ప స్వామి దేవస్థానం నందు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం ఆలయ పూజారి మురళి అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ కార్యక్రమాన్ని తిలకించడానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఆషాఢ మాసం కృత్తిక నక్షత్రం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఇష్టమైన రోజు కనుక భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణాన్ని, హోమాన్ని తిలకించారు. గొడుగుపాలెం గణేష్ కమిటీ నిర్వాహకులు పూజారి మురళి, కృష్ణ, కార్యనిర్వాహకులు కవి వెంకట శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 వేల్ మురుగనికి, దేవునికి, వేల్ మురుగనికి, వేల్ మురుగనికి. ఓం మహాదేవతాభ్యో. ఓం నమో నమామి. మన కళ్యాణానికి అంటే గంధ పసుపు వేసి కట్టేది మనలో ఏదన్నా కూడా భద్రశత్రువులు ఎక్కువగా ఉంటారు, లాగా బాడీ మసైపోతుంది, అవునంటావా కాదా? అలాంటి ఈ యొక్క లోక కళ్యాణంలో స్వామివారి కళ్యాణానికి పెద్దలుగా మీరు వచ్చి కూర్చున్నారు. కాబట్టి మా దాంపత్య సుఖ జీవితం కూడా బాబారు ఏ విధంగా ఉంటారు ఆ విధంగా నెమలి ఏ విధంగా పచ్చగా ఉంటుందో మా దాంపత్య సుఖ జీవితం కూడా అలా పచ్చగా ఉండాలని స్వామివారికి కుడి చేతి కుడి చేతి.
ఓం ధ్రువం దే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. కళ్యాణగాత్రాయ కమి రాజంచ మహాదేవతాభ్య నమస్తే.
సిద్ధిరస్తు తదాస్తు. ఓం ధ్రువం దే దేవతాభ్య నమస్తే. మహాదేవతా ప్రీత్యర్థేన సిద్ధిరస్తు శీఘ్రమేవ సంపన్నాధికారి యోగ దాంపత్య మనోవాంఛితా సిద్ధిరస్తు. దేవత పరిపరి విధాలుగా ఉన్నటువంటి యొక్క స్వామివారిని ఈ రూపమే కాకుండా యొక్క
సంపూర్ణ మనోవాంఛిత
మనోవాంఛతా సిద్ధిరస్తు సిద్ధ్యర్థే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇచ్చేటువంటి యొక్క శక్తులన్నీ శ్రీ దేవసేన సమేత శ్రీ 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 సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. అయితే తల్లి ఇచ్చేటువంటిది వేలాయుధం, అలాంటి దండాయుధ పాని అయినటువంటి యొక్క స్వామి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎప్పుడు కూడా ఆ విధంగానే ఉంటూ ఉంటాయి. కాబట్టి వల్లి వేరు దేవసేన వేరు లేదు, ఉత్త సుబ్రహ్మణ్యుడే ఉన్నాడు కదా, ఆయన దగ్గర దర్శించుకోవడం ఎలా అనుకుంటారు. కాబట్టి ఆయనలో ఆత్మ పరమాత్మ అనేవి రెండు కూడా స్వామివారు రెండు శక్తులుగా ఉన్నారు. కాబట్టి ఆ జ్యోతి దివ్య జ్యోతి జరిగేటువంటిది ఏదైనా. కాబట్టి ఇక ఇక్కడ ఉన్నటువంటి యొక్క దండాయుధ పాని వేలాయుధ పాని అయినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కన్యాదాన జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కన్యాదానంలో జరిగేటువంటి ఏదైనా సరే ఇక్కడ కన్యాదాత వరులు వధులు అందరూ కూడా వీచి ఉన్నారు. కాబట్టి స్వామివారి యొక్క సకల దేవతా ఋషి సకల దేవతా సుసంపన్న దేవత దేవీ దేవతాభ్య నమస్తుతే ప్రదాం సమ్రాజంచ మహాలక్ష్మీర్దేవత ఓం మృదవే దేవతాభ్య నమస్తుతే ప్రదాం దేవత రెండు చేతులు ఓం శ్రీమన్మహాదేవత ఆరాధన వీరస్య శ్రీమన్నారాయణస్య చింతాపరిరాజోక్య భ్రమరామస్య మహాదోక్ష మధ్యే పరిభ్రమాణ మహాగోటి బ్రహ్మానాయక వ్యక్త వ్యక్త మహాదక్ష మహాధారక పృథివ్యాపసేజ్యో పృథివ్యాపసేజ్యో వాయుగాగ్రవిరాగ్ని సమృదాత్య మహారాజ బ్రహ్మాండ మధ్య మధ్యే అజర శక్తి శ్రీ వరాహ కూర్మ వృందాకరదుష్ట విఘ్నే పరిష్ఠితే తస్య మహాదేవత సప్తాతి బలోద్భాలి మహాదేవత అతల వితల సుతల తలాతల రసాతల అనుచంద శ్రీ సహస్రదేవత కళ్యాణ యోగదా శ్రీ దండాయుధవారి మహాదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వర మహాదేవత మధ్యే సకల గుణాతీతాత్మకం మహాదేవత సకల గుణవందితాయ మహాదేవత శ్రీ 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 సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యనమస్తు దేవత నమో నమామి.
నమో ప్రాచదేవేష ప్రీతం సకల గుణాతీతాత్మకం మహాదేవత వందేహం బ్రహ్మనందనం యోగం మహాలక్ష్మీ దేవత శ్రీ కార్తికేయ దేవత నమోస్తు. సుబ్రహ్మణ్య దేవత కళ్యాణ మహాదేవత యోగ దేవత నమో నమామి. ఓం మూలేన మహాదేవేశ క్రీతం సుబ్రహ్మణ్య తేజం మహాదేవత భజేహం భజేహం వందేహం భజేహం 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 సర్వరూపం భజేహం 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 స్కందస్వామి భజేహం. అవుతుంది. అయితే జ్యేష్ఠ ఆషాఢ మాసం వచ్చేసరికి గ్రీష్మ ఋతువు, శ్రావణ భాద్రపదాలు వచ్చేసరికి వర్ష ఋతువు. ఈ యొక్క పంట పొలాల నుంచి
కృతిక దశమితో కూడినటువంటి ఆషాఢ కృతిక ఏ రోజైతే వస్తుందో ఆ రోజు చాలా ఆహ్లాదకరమైనటువంటి దినము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. మీరు కూడా ఎప్పుడైనా సరే ఏ రోజైనా ఎక్కడైనా ఏ ప్రాంతంలో జీవిస్తూ ఉన్నారో, ఏ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారో ఆ ప్రాంతం యొక్క సంకల్పానుసారంగా, అంటే మీరు తమిళనాడులోకి వెళితే మనకి 15 రోజుల తర్వాత ఉంటుంది వాళ్ళకి మాసం. ఉత్తరాదికి వెళితే మనకి 15 రోజుల కన్నా ముందు ఉంటుంది వాళ్ళకి మాసం. అంటే ఈరోజు ఉత్తరాదిన శ్రావణ మాసం జరుగుతుంది, మనకి ఆషాఢం జరుగుతుంది. అంటే వాళ్ళకి ఆషాఢం అయిపోయి శ్రావణం జరుగుతుంది. పరమేశ్వరునికి ఉత్తరాదిన శ్రావణ మాసం ఎంతో ప్రాముఖ్యత. అలాగే మనకి కార్తీక మాసము పరమేశ్వరునికి ప్రాముఖ్యత. అంటే మీరు నివసించే ప్రాంతాన్ని బట్టి ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవాలి. దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరియో మధ్యప్రదేశే అన్నటువంటి ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశంలో ఆషాఢ మాసము కృతికా నక్షత్రము దశమి తిథౌ ఈనాడు ఉన్నది. కాబట్టి మన యొక్క ప్రాంతమును ఈ రోజే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేసుకోవాలి.